Hi viewers, ఉత్తరప్రదేశ్లో ఈ Bhole Baba గడి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. అసలు ఆ న్యూస్ సంబంధించి మొత్తం 850 పేజీలతో ఒక నివేదిక తయారు చేశారు అధికారులు. ఇందులో అడుగడుగునా కూడా ఆ లోకల్గా ఉండే అధికారులు ఉంటారే, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు, అసలు ఏం జరుగుతుందో చూడాల్సిన వాళ్ళు, వాళ్ళ తప్పులు భయంకరంగా ఉన్నాయండి. పర్మిషన్ ఇచ్చింది 80,000 మంది, వచ్చింది 2 లక్షల పైచిలుకంట. అమ్మ బాబోయ్! అండ్ ఆ స్థలం దగ్గర వచ్చేసి ఆ డయాస్ కానీ ఆ డయాస్ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఏవి కూడా సర్వింగ్ లేవట, రక్షణ చర్యలు లేవట. తొక్కిసలాట జరిగిందంటే చావటమేనట. తర్వాత నియర్ బై వచ్చేసి సికింద్రాబాద్ ఆసుపత్రి అని ఏదో ఉంది, ఆసుపత్రికి ఇంటిమేషన్ లేదట. ఎందుకంటే నియర్ బై ఒక పెద్ద క్యాంప్ లాంటిదో సభ మీటింగ్ జరుగుతుందనుకో, నియర్ బై ఉన్నటువంటి ఆసుపత్రి వాళ్ళు ఏం చేస్తారంటే కమ్యూనిటీ సెంటర్ అయినా కానీ వాళ్ళు కొంతమందికి అన్నట్టుగా బేసిక్గా కొన్ని ప్రొవైడ్ చేసి పెట్టుకుంటారు ముందుగానే రెడీగా, జరగడం జరిగిందిరా అనుకున్నా కానీ ఎక్విప్మెంట్ ఉండాలని. మొన్న ఆ తొక్కిసలాట జరిగింది కదా, తీసుకుని ఆసుపత్రికి వస్తే ఆక్సిజన్ మాస్కులు లేవు, మెడిసిన్స్ లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ బతికేటట్లేరని ఎక్కడెక్కడో పట్టుకెళ్ళిపోయారు. అలా 121 మంది చనిపోయారండి. లేదంటే మృతులు 20 లోపు 30 లోపు ఉండేవాళ్ళట. ఆల్మోస్ట్ ఈజీగా ఒక 80 మంది ఖచ్చితంగా బతికేవాళ్ళట. ఇంత ఘోరం కదా. ఇప్పటికే 850 పేజీల నివేదికలో ఎక్కడ Bhole Baba గురించి రాయలే. ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళదే తప్పు అంటున్నారు. గాయపడ్డ వాళ్ళకి 50,000 అన్నారు, చనిపోయిన వాళ్ళకి 2 లక్షలు ఎక్స్గ్రేషియా అన్నారు. అంతేనా? ఇప్పుడు అసలు కాదు. ఇంత జరిగిందా? వాడిది ఒక పెద్ద ప్యాలెస్ లాగా ఏదో ఉండిద్ది, మనం మాట్లాడాం కదా, 13 ఎకరాల విస్తీర్ణంలో ఉండిద్ది బాబు, అది పేరుకి ఆశ్రమం కానీ మొత్తం 5 స్టార్ హోటల్ టైప్ అని. బూతులు మాట్లాడకూడదని చెప్పేసి అనుకున్నాను కాబట్టి ఏం అనలేకపోతున్నా. ఆ ఆడోళ్ళే అండి, ఆడోళ్ళే. వాళ్ళకి నిజంగా చాలామందికి మనసైడ్ ఉన్న ఆడోళ్ళకి కూడా ఈ భక్తి అనేది బ్రెయిన్లోకి వెళ్తే అది పిచ్చిగా మారి ఇక మూడు బెడ్లో ఇంకేం కనపడవు. వాళ్ళు ఎవరు అనుకుంటే ఇంక వాళ్ళు దేవుడు అంటే ఇక వాళ్ళ కాళ్ళకు నమస్కారం, వాళ్ళ ఇళ్ళకి నమస్కారం, వాళ్ళ మెట్లు నమస్కారాలు వాళ్ళ అనకూడదు. కానీ వాడు ఆశ్రమం డోర్లు గిర్లు మొత్తం క్లోజ్ చేసుకున్నాడా, వచ్చి ఆ మెట్లు దండం పెడుతున్నారు, డోర్లు దండం పెడుతున్నారు, దండాలు పెడుతున్నారు. ఏంద్రా బాబు అనిపించింది నాకైతే. అసలు ఎంత వరస్ట్గా ఉన్నారా మన దేశంలో ఆడవాళ్ళు అనిపిస్తుంది. భక్తి అంటే ఇంత పిచ్చా. మరలా వాళ్ళ ఆవిడ ఆసుపత్రిలో ఉంది ఈ తొక్కిసలాట వల్ల. ఆ మొగుడు వచ్చేసి బాబా దేవుడు, బాబా ముందే చెప్పాడు ఏదో జరగబోతుందని, ఇదే జరిగింది, బాబా తప్పేం లేదు, ఆయన గొప్పడు దేవుడు. అంతకుముందు ఇంకొంతమంది ఆడవాళ్ళు, ఈ ఆడవాళ్ళలో కుర్రోళ్ళ నుంచి ముసలి వరకు ఉన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్.
మీరు ఏ మతమైనా కానీ ఇప్పటికైనా మనుషులుగా మారండి. భక్తి ఉండొచ్చు, అది పిచ్చిగా మారకూడదు. అర్థమవుతుందా? సన్నబెట్టి మరీ చెప్తున్నా. హత్రాస్ ఘటన తర్వాత కూడా ఇంకా గుంపులు గుంపులుగా తోసుకుంటూ తొక్కుంటూ వెళ్తున్నటువంటి దృశ్యాలు కొన్ని చోట్ల చూస్తున్నాం. ఇంకొన్ని సందర్భాలలో ఘోరాతి ఘోరానికి పాల్పడ్డా కానీ వాడిని ఇంకా దేవుడు అంటున్న వాళ్ళు ఉన్నారు. ఒక ఆశ్రమం బాపూజీ, ఒక డేరా బాబా, ఇదిగో Bhole Baba, ఆ తర్వాత ఎవరు ఆ నిత్యానంద దేవుడా. అసలు ఇంత ఫూలిష్గా ఎలా ఉంటారో నాకు అర్థం కావట్లేదండి మనుషులుగా పుట్టిన వాళ్ళు.